ఒక మాట చెప్తాను, మరిచిపోయే రకాలము మనము. చిన్న తుఫాన్ వస్తే చాలు, చిన్న కష్టం వస్తే చాలు, వెంటనే మర్చిపోతాం. దైవం మన జీవితాల్లో చేసిన ఆ గొప్ప కార్యాలన్నీ ఊపిరిచ్చింది ఆయన. ఆయువే కాదు, నూతన జీవితాన్ని ఇచ్చింది ఆయన. ప్రాణాన్నిచ్చి మనకి ప్రాణం పెట్టింది ఆయన. ప్రతి అడుగున ఆత్మనిచ్చి నడిపిస్తున్న ఆయన్ను మర్చిపోయి ఇక వెంటనే సనుక్కుంటాం. ఒకసారి గతమే బాగుంది అని చెప్పి విసుక్కుంటాం. ఈరోజు నేను మీకు మాట జ్ఞాపకం చేస్తున్నాను, జ్ఞాపకం చేసుకోండి, సరిగా జ్ఞాపకం చేసుకోండి. మీ జీవితాల్లో దేవుని క్రియని జ్ఞాపకం చేసుకోండి. ప్రస్తుతము దేవుడు మీ ఎడల చూపిస్తున్న కృపను మీరు సరిగా జ్ఞాపకం చేసుకోండి. జ్ఞాపకం అనగానే నాకు ఇది జ్ఞాపకం వస్తుందండి. ఏంటి? ప్రభువు బల్ల, ప్రభురాత్రి భోజనం. దాని గురించి అపోస్తుడైన పౌలు చెబుతూ మొదటి కొరింథీయులు పదకొండులో అంటాడు, ఇదిగో దీనిని నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు చేయుడి. సో మనకున్న ఒక ప్రత్యేకమైన ఈ యొక్క కొంతమంది సాక్రమెంట్ అంటారు, ఆర్డినెన్స్ అంటారు, ఇన్స్టిట్యూషన్ అంటారు. దేవుడు ఇచ్చిన ఈ ఆజ్ఞ ఉంది కదా మనం చేసేది, ఎందుకు? జ్ఞాపకం చేసుకోవడానికి. మన జ్ఞాపకాలు ఈజీగా దెబ్బతింటాయి. మన జ్ఞాపకాలు చెడిపోయే వక్రీకరించబడిన జ్ఞాపకాలు. జ్ఞాపకం చేసుకుందాం దేవుని యొక్క కృపను, మంచితనాన్ని సరిగా జ్ఞాపకం చేసుకుందాం.